అప్పడాలు అప్పడం అంటే ఆషామాషీ విషయం కాదండి, గుండ్రమైన అప్పడాలు మామూలుగా ఉండవు. హాయ్ ఫ్రెండ్స్, అన్నం పప్పు టమాటా వండేసాం. దీని తోడు ఆవకాయ కూడా ఉంది. అలాగే అప్పడాలు కూడా వేపుకుంటే బాగుంటుందని అప్పడాలు కూడా నేర్చుకుందాం రండి ఫాస్ట్గా. ముందుగా గ్యాస్ ఓపెన్ చేసి గ్యాస్ పెట్టి గ్యాస్ వెలిగించాలన్నమాట. దాని మీద పెనం పెట్టి పెనం మీద నూనె వేయాలి. చల్లగా, చల్లగా కాదు వేడి అయ్యే వరకు ఉండాలనుకో, చల్ల నూనె కాబట్టి. సో పెనం మీద నూనె వేసిన వెంటనే అలా ఆవిరి అవుతుంది కదా, ఆవిరి అయ్యే వరకు అలా వెయిట్ చేయాలి. ఫుల్గా హీట్ ఎక్కితే హీట్ ఎక్కిన దాంట్లో చిన్నగా అప్పడాలు, కొత్త అప్పడాలు తెచ్చాం అనమాట. ప్యాకెట్ ప్యాకెట్ అప్పడాలు తెచ్చాం. 20 ఎన్నో ఉంటాయి, 20 రూపాయలు చవక చవక కాబట్టి 20 ప్యాకెట్లు తెచ్చాం. 20 ప్యాకెట్లు తెస్తే మేము ఫస్ట్ ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నాం. ఫస్ట్ ప్యాకెట్ ఓపెన్ చేయాలంటే నూనె వేయాలి కదా, నూనె వేసి వేడి చేయాలి కదా. నూనె వేడి చేస్తాం, ఫుల్గా వేడిగా నూనె చేసేసి దాంట్లో అప్పడాలు వేసేయడమే. అప్పడాలు వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. కాకపోతే అప్పడాలు వేసే ముందు చెక్ చేయాలి కదా. చెకింగ్ ఎలా చేస్తామంటే చూడండి, సరదాగా చిన్న అప్పడం చింపాలన్నమాట. చిన్న చింది అందులో వేస్తే అప్పడం సురు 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 అంటూ ఉంటుంది. సో అప్పడం అదిగో అదిగో వేస్తాను చూడండి, అదిగోండి సురు సురు అంటుంది. ఇది కాకపోయినా చెకింగ్ మామూలుగా చేయక్కర్లేదు, ఏదైనా అయితే తెలిసిపోద్ది అనమాట. మరి నేనైతే ఇలా చెక్ చేశాను, మీరైతే ఎలా చెక్ చేస్తారు? ఎనివే అది పక్క ఇసిరేసి ఇంకా మనం అప్పడాలు వేపుకుందాం. కాకపోతే డౌట్గా ఉంది నాకు, వేడిగా అయిందో లేదో, నూనె వేడిగా అయిందో లేదో చిన్న డౌట్ ఉంది. ఆ డౌట్ని క్లారిఫై చేసుకోవాలి మనం పక్కాగా. క్లారిఫై చేసుకుంటే అప్పడాలు వేపుకోవచ్చు అనమాట ఈజీగా. అప్పడాలు వేపుకుంటే మాత్రం ఆ డౌట్ మాత్రం క్లారిఫై పక్కాగా చేసుకోవాలి, లేదంటే మాత్రం అప్పడాలు అలా యాక్కుండా ఉండిపోతాయి. సో దాని ఆ నూనెలో ఏదైనా వేయాలి, మరి ఏం వేద్దామని చూస్తున్నాను. ఆటోమేటిక్గా ఏం వేయకపోయినా సరే అది సురుసురులు ఆడేస్తుంది. చిన్నది ఏదైనా వేస్తే బాగుంటుందామని నా ఆలోచన. అదిగో అదేంటిది కరివేపాకు వేసాను, సురుసురులు ఆడింది. సో అప్పడం వేసేసాను. అప్పడం వేసేస్తే అదిగోండి అయిగోండి అయిగోండి అయిగో సూపర్ వచ్చేస్తుంది చూడండి, గవ్వల్లాగా వచ్చేస్తున్నాయి. మెత్తగా ఉంటాయి అప్పడాలు మాత్రం, మెత్తగా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఇంకా అలా అప్పడాలు తీసేయడమే. సవక సవక అప్పడాలు 20 రూపాయలకి 20 ఇచ్చేసాడు మాకు, ప్యాకెట్ నిండా ఇచ్చేసాడు అనమాట. మీరు కూడా కొనుక్కోండి, ఆంధ్ర అప్పడాలు అనమాట. ఆ పేరు స్పెషల్ అప్పడాలు అని ఉంది కానీ ఆంధ్ర అప్పడాలు మన ఆంధ్రప్రదేశ్ కదా అండి. సో అప్పడాలు అప్పడం అయితే మనకు వచ్చేసింది, తెలివితేటలుగా వేపిస్తున్నాం అప్పడాలు. దాన్ని తిరగేసేయడమే. అదిగో అదిగో మెత్త అప్పడాలు ఇరగలేదు చూసారా, ఎంత క్వాలిటీ అప్పడాలో చూసారా. 20 రూపాయలకి 20 ఇచ్చేసాడు మనకి. 20 అప్పడాలు ఇచ్చేసేస్తే సవగ్గా కొనేసాం అనమాట. అప్పడాలు మాత్రం వేపేసాం, సవగ్గా వేపేసాం. చాలా క్రంచీ క్రంచీగా ఉంటాయి. రెండు అయిపోయింది, ఇంకో రెండు వేయాలి, ఇంకో రెండు. అదిగో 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 నూనె మాత్రం తెగ పీల్చేస్తుంది అప్పడాలు. ఆ నూనె పోకుండా ఏం చేయాలంటే సట్రం కొనుక్కోవాలి మీరు. సట్రం కొనుక్కుంటే చక్కగా ఉంటుంది అన్నమాట. సట్రం లేదు కాబట్టి ఇంక ఇలాగే తిప్పేయాలి, ఏం చేస్తాం, ఇలాగే తిప్పేస్తే ఓకే. ఫైనల్గా ఇది కూడా పర్ఫెక్ట్ అయిపోయింది. సో 3 అప్పడాలు అయిపోయింది. 3 అప్పడాలు కంప్లీట్ చేస్తాం కాబట్టి ఇంకొక అప్పడం లాస్ట్ అప్పడం అనమాట. ఆ అప్పడం అయిపోతే ఇంకా మనకి అయిపోయినట్టు. అది చూసారా ఎంత తెలివి తీసాను, ఇది అయిపోయేలోపు అది అయిపోద్ది, దాన్ని తిరిగేసేయడమే అయిపోయింది వెంటనే. ఇదేనండి చాలా సింపుల్ అండి బాబు. అప్పడాలు అంటే అప్పడాలే అప్పడాలే అప్పడాలు మామూలుగా కూడా గవ్వల్లా ఉంటాయి, మెత్తగా మెత్తగా చాలా మెత్తగా ఉంటాయి అనమాట. గవ్వల్లా ఉంటాయి అప్పడాలు. సవక 20 రూపాయలే కదా, 20 రూపాయలకి 20 ఇచ్చాడు, ప్యాకెట్ నిండా ఇచ్చాడు, నిండుగా ఫుల్గా.
అప్పడాలు తీసి మనం పెట్టేసుకుంటాం. అప్పడాలు తీసేస్తే అయిపోయినట్టే. ఈ అప్పడాలు పప్పులోకి సాంబార్లోకి చాలా బాగుంటాయండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇంకొక ప్రత్యేకంగా కూర వండక్కర్లేదు, సాంబార్ పప్పు వండుకుంటే ఈ అప్పడాలు అయిపోకుండా చప్పగా ఉంటుంది. చాలా చప్పగా చక్కగా చల్లగా మెత్తగా దిగిపోద్ది మన ఒంట్లోకి మాత్రం. చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. సో తినేద్దాం మనం అప్పడాలు వేసుకుని. ఇదిగో అన్నం వేసుకున్నానండి, వేడి అన్నం. వేడి అన్నంతో దాని తోడు ఇదేంటిది పప్పు కాదు, ఉప్పు, ఉప్పు కాదు, మనకు పప్పు కావాలి. పప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో అప్పుడు మాత్రం వేసుకుందాం ముందు, చాలా టేస్టీ అప్పడాలు. ఇదిగో పప్పు, పప్పు అంటే మామూలుగా ఉండదు. పప్పు మాత్రం అబ్బా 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 టేస్ట్ అండి, సూపర్ ఉందండి. మీరైతే ఏం కూర వండుకున్నారో కామెంట్ చేయండి. మేమైతే పప్పు అప్పడం, సాంబారా కాదు కాదు పప్పే, పప్పు సారులా ఉంది కానీ పప్పే. పప్పు అప్పడం ఆవకాయ, ఆంధ్ర ఆవకాయ అండి బాబు, చాలా టేస్ట్ ఉంటుందండి బాబు. నోరు ఊరిపోతుంది. మీకు నోరు ఊరుతుందా లేదా? నాకైతే మాత్రం నోరు ఊరిపోతుంది, చెప్పినోడికే నోరు ఊరిపోతుందండి బాబు. కాకపోతే తినేటప్పుడు ఉందండి టేస్ట్, అబ్బా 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 ఆ టేస్ట్ మాత్రం అదిరిందండి బాబు. చాలా టేస్ట్ అండి, చాలా అంటే చాలా టేస్ట్. ఆవకాయ అంటే ఎవరికి ఊరదండి నోరు? మీకు ఏమైనా నోరు ఊరదు చెప్పండి, కామెంట్ చేయండి నాకు నోరు ఊరలేదని. మీకు 10,000 ఇస్తాను నేను. ఎవరికి ఊరదండి, మనిషి అన్నవాడు ప్రతి ఒక్కరికి ఊరదు. మీకు ఊరలేదంటే మీరు ఏదో ఉంటారు, మీరు ఏదో దేవుళ్ళు ఏదో అవి ఉండాలి, అంతేకాని ఇంక టేస్ట్ చూసేద్దామండి. దండం పెట్టుకుని, చిన్న దండం పెట్టుకుని అలాగా ఇంకా అప్పడం పప్పు ఆవకాయ అదిరిపోద్దండి బాబు. కాంబినేషన్ చాలా బాగుంటుందండి, కాంబినేషన్ అదిరిపోద్దండి బాబు. మా గోదావరి వాళ్ళకి అయితే చాలా ఇష్టం అండి బాబు. ఇవి అయితే బాబోయ్ చాలా ఫుల్గా కడుపు నిండిపోద్దండి బాబు. కుమ్మేయడమేండి మేము. టేస్ట్ చూస్తాం. అబ్బా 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 ఏముంది టేస్ట్, అబ్బా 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 అప్పడం, చిన్న అప్పడం కొరికితే అబ్బా అప్పడం కోసం తినేచ్చండి బాబు అన్నం. ఉట్టి అప్పడంతో ఉట్టి అన్నం తినేసేవారు అప్పట్లో. ఇప్పుడు కూడా తినలేమండి, కానీ ఏదో ఆవకాయతో తినేచ్చండి అన్నం, ఉట్టి అన్నం ఆవకాయతో. ఆవకాయతో అయితే అదిరిపోద్దండి బాబు. ఆవకాయ, ఆంధ్ర ఆవకాయ, ఆంధ్ర అప్పడాలు, మంచి పప్పు అన్నం అబ్బా కలిపేసి ఫుల్గా తింటూ ఉంటూ ఉంటుంది. అబ్బా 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 మీకు నోరు ఊరుతుందో లేదో కానీ నాకు చెప్పేవాడు నాకు నోరు ఊరిపోతుందండి బాబు. టేస్ట్ మాత్రం అబ్బా ఫ్యాబులస్ అండి బాబు, ఫ్యాబులస్ అండి. మీరు కూడా మీది ఏం కూర కామెంట్ చేయండి. మాదైతే ఇదే అండి సింపుల్గా. మీదైతే ఏం కూర చెప్పండి, మీరు ఏం కూర వండుకున్నారో కామెంట్ చేయండి, మర్చిపోకండి. మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఉంటానండి. సపోర్ట్ మాత్రం ఇంపార్టెంట్ అండి. సపోర్ట్ ఉంటేనే అప్పడాలు మా టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. చాలా టేస్ట్ ఉందండి, చాలా అంటే చాలా చాలా టేస్ట్ ఉందండి. నాకు చాలా బాగా నచ్చిందండి అప్పడాలు మాత్రం. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.